Hi everyone, welcome to our channel. ఈరోజు సర్వపిండి ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ మెథడ్ ఫాలో అయ్యి చేయండి. ఆల్రెడీ నా ఛానల్లో సొరకాయ సర్వపిండి, అలాగే వెల్లుల్లి జీలకర్ర దంచి వేసి కారపొడితో చేసిన సర్వపిండి కూడా ఉందండి. ఆ వీడియో కూడా చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇక్కడ నేను ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు, అలాగే బియ్యపిండి, అలాగే వేయించిన పల్లీలు తీసుకున్నాను. కొద్దిగా పసుపు, కారం, సాల్ట్, ధనియాల పొడి, అలాగే నానబెట్టిన శనగపప్పు. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేస్తున్నానండి. మామూలుగా నేను జీలకర్ర ఉన్ను వెల్లుల్లి దంచి వేస్తాను. ఈరోజైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ బియ్య పిండిలో మనం అన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నువ్వులు, పల్లీలు, నానబెట్టిన శనగపప్పు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. సర్వపిండి చాలా వెరైటీస్గా చేసుకోవచ్చండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఇక్కడ కొద్దిగా పసుపు, అలాగే కారం రెండు స్పూన్లు యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక రెండు స్పూన్లు యాడ్ చేస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని పొడిపిండే టేస్ట్ చూసుకోవాలండి, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకున్నాక మనము కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఇలా మంచిగా అయితే కలిపేసేసుకోవాలి. అంతా ఇలా పిండి ముద్ద మంచిగా కలిపినాక లాస్ట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపి మిక్స్ చేసి అయితే ఒక half an hour to one hour అయితే పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టడం వల్ల క్రిస్పీగా బాగా వస్తుంది సర్వపిండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. కొందరేమో పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటారు, కొందరేమో కారపొడి వేసి చేసుకుంటారు. ఎలా చేసినా సర్వపిండి సూపర్గా వస్తుంది. చూడండి, ఇలా ఒక వన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత నేనైతే సర్వపిండిని ఒత్తేసుకుంటున్నాను. ఇలా మంచిగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని చూడండి, మనకి ఏ సైజ్ కావాలంటే అంత పిండి ముద్దను తీసేసుకొని మంచిగా ఇందులో పెట్టేసేసుకొని మంచిగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ని ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకొని మంచిగా అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా అంతా మంచిగా ఈవెన్గా ఇలా వేళ్ళతో అంటూ స్ప్రెడ్ చేస్తూ సర్వపిండిని పెట్టేసేయాలండి.
అంతా ఇలా మంచిగా పెట్టినాక హోల్స్ పెట్టేసుకోవాలి. హోల్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మంచిగా అంతా ఈవెన్గా కాలుతుంది సర్వపిండి. ఆయిల్ అనేది కిందికి వెళ్ళి ఈవెన్గా అయితే కాలుతుంది. చూడండి, ఇలా హోల్స్ పెట్టుకున్నాక ఆ హోల్స్లో కూడా కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి మనం. ఇలా వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి మీడియంలో మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు మూత పెట్టేసి అయితే మనము పెట్టుకోవాలి. తర్వాత మూత తీసేసి మంచి చుట్టూ తిప్పుతూ కాల్ చేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ స్టవ్ మీద పెట్టేసాను. అలాగే ఇంకొకటి కూడా పెట్టేస్తున్నాను. రెండు స్టవ్స్ మీద రెండు గిన్నెలలో పెట్టి పెట్టిన మూత పెడుతున్నాను. మూత పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మనమైతే ఉంచేసుకోవాలి. తర్వాత మూత తీసేసి కాలని చోటు తిప్పుకుంటూ మంచిగా ఈవెన్గా కాల్చుకోవాలి. ఇక్కడ ఇంకొక సర్వపిండి కూడా పెట్టేస్తున్నాను. ఇక్కడ ఒకటేసారి మనం రెండు మూడు పెట్టేసుకోవడం వల్ల తొందరగా అయిపోతుంది మనకి కూడా వర్క్ అనేది. అంతా స్ప్రెడ్ చేసేసుకొని మంచిగా మళ్ళీ హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సర్వపిండి అసలు చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, అంతా మంచిగా ఇలా మూత తీసేసినాక ఇంకా మళ్ళీ మూత పెట్టద్దండి. మూత పెట్టకుండానే కాల్ చేసేసుకోవాలి మనము ఈవెన్గా కాలే వరకు. చూడండి ఎంత చక్కగా కాలిపోయిందో. సూపర్ అంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టము. డిఫరెంట్ డిఫరెంట్గా చేసేస్తాను. ఒకసారి పచ్చిమిర్చి పేస్ట్ వేసి, ఒకసారి కారపొడి వేసి, ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకసారి జీలకర్ర వెల్లుల్లి వేసి, ఒకసారి సొరకాయ, ఇలా డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కూడా ఎప్పుడు రొటీన్గా కాకుండా డిఫరెంట్గా చేస్తే ఇష్టపడతారు. మీరు కూడా ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే like and subscribe. Thank you for watching.